హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల పథకాలను ప్రకటించింది. అందులో ఆరు గ్యారంటీ పథకాలు ప్రకటించిన అందులో భాగంగానే ప్రకటించిన రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తు చేస్తుందా, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని అమలు చేస్తుందా అనే అంశం రైతుల్లో చర్చనీయాంశంగా మారింది. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో ఇప్పటి జిల్లా యంత్రాంగం వ్యవసాయ పనుల్లో నిమగ్నం అయ్యారు. ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం సొమ్ము కోసం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రెండు లక్షల రుణ రూపాయలను వరకు పంట రుణాల మాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముక్కోటి దేవుళ్ల సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ రుణాలకు మాఫీ అయ్యే వరకు బ్యాంకులో, సహకార సంఘాల్లో పంట రుణాల పొందే పరిస్థితి లేదు. ఈ లోపు పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారా అని రైతులు ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు పథకాలను అమలు చేస్తామని, అందులో రైతు భరోసా పథకం ఒకటి అని ప్రకటించింది. ఈ పథకం కింద ఒక్కో ఎకరానికి సీజన్ కలిపి రైతు కౌలు కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తామని ప్రకటించింది. ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గడిచిన యాసంగి సీజన్ నుంచే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందని ఎదురు చూశారు. కానీ గత ప్రభుత్వం అమల్లోకి ఉన్న ప్రభుత్వ పథకాల ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చే సాయాన్ని మాత్రమే అందజేశారు. ఆ లెక్కల జిల్లాలోకి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది ఏడు వందల డెబ్బై ఐదు మంది రైతులకు నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు రైతు బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మూడు మాసాల పాటు ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కొత్త పథకాలను అమల్లోకి తీసుకొచ్చే పరిస్థితి లేదు. గురువారం నాటితో కోడ్ ముగిసింది. దీంతో రైతులు ప్రభుత్వం వంక చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకం కింద ఒక్కొక్క ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు సీజన్లు కలిపి పదివేలు ఇచ్చేవారు. పంట భూమి కలిగిన వారందరికీ పెట్టుబడి సాయాన్ని అందజేయడం ఘన నిర్భం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఈ సీజన్ నుంచే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా పథకం కింద ఇవ్వాలని రైతులు, కౌలు రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని ఈ సీజన్ నుంచే అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తారా అనే విషయంపై స్పష్టత ఇంకా లేదు. గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం వల్లే కాకుండా వివిధ విధి విధానాలు మార్చి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. పెట్టుబడి సాయం చేసే విషయంపై సీలింగ్ విధించే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు పథకం అమలు కోసం ప్రభుత్వం మార్గదర్శకాలను రూపొందించలేదు. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో వెంటనే ప్రభుత్వం స్పందించి త్వరలోనే మార్గదర్శకాలను రూపొందించి రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయాన్ని అందించాలని కౌలు రైతులు కౌలు రైతులు రైతులు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు భరోసా పథకం కింద కౌలు రైతులకు ఇస్తామన్న పెట్టుబడి సాయాన్ని ఈ సీజన్ అమలు చేయాలని. గత గతంలో ఎరువుల బస్తాలు సబ్సిడీ ఉండేది, కానీ ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ప్రస్తుతం అధిక ధరలు వెచ్చిన కొనుగోలు చేయాల్సి వస్తుందని. గత ప్రభుత్వం కౌలు రైతులు ఆదుకోలేదు. కాంగ్రెస్ పార్టీ కౌలు రైతులకు భరోసా ఇస్తామని ప్రకటించడంతో సంతోషం పట్టదన్నారు. కౌలు రైతులు పెట్టుబడి పెట్టి శ్రమించిన మాకు ఏమీ మిగలడం లేదని, ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని ఇచ్చి ఆదుకోవాలని, రైతు భరోసా ఇచ్చి ఆదుకోవాలని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని, తక్కువ రెండు ఎకరాల పాటు ఎనిమిది ఎకరాల కౌలు తీసుకొని పంటలు పండిస్తున్నాము. కౌలు వేయడం వల్ల ఒక్కోసారి ప్రకృతి సహకరించక పెట్టుబడి కూడా దక్కడం లేదని, విత్తనాలు, ఎరువులు, కూలీలు ఖర్చు ప్రతి ఏటా పెరుగుతుండటం తరుణంగా పంటలు ధరలు పెరగడం లేదు. వ్యవసాయం చేయాలంటేనే వెనక్కి తగ్గే పరిస్థితి ఉంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన రైతు భరోసా పథకం అమల్లో భరోసాను వినిపించింది. ఆ పథకాన్ని ఈ సీజన్ నుంచి అమలు చేసి కౌలు రైతులు రైతులకు ఆదుకోవాలని చెల్లడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.